తప్పు చేసిన ప్రతి ఒక్కరికి బుల్లెట్ దిగుతుంది. టిడిపి నాయకులు షేక్ కాలేషా. పారిశుద్ధ్య మున్సిపల్ కార్మికులు నగరంలో నిరసన చేపట్టడంతో నెల్లూరు నగరంలోని నలభై రెండవ division Telugu Desam party minority senior నాయకులు షేక్ కాలేషా నేడు కుద్దుస్ నగర్ ప్రాంతంలో చెత్త పేరుకుపోయి దుర్వాసన వెదజల్లుతుండటంతో ఆ ఏరియాలోని చెత్త ఉన్న ప్రాంతాలను పరిశీలించి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పనిచేసే పారిశుద్ధ్య కార్మికులను సిపిఎం పార్టీ నాయకులు కావాలని రెచ్చగొట్టి నగరంలో పారిశుద్ధ్య కార్మికుల చేత నిరసన కార్యక్రమం చేపట్టించారని, దీనివల్ల చెత్త పేరుకుపోయి దోమల వ్యాప్తి చెంది నగరంలో ప్రజలకు మలేరియా, డెంగ్యూ లాంటి విష జ్వరాలు వచ్చి ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. మంత్రి నారాయణ నెల్లూరు నగరాన్ని దోమలు లేని నగరంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నారని, ఏమైనా సమస్యలు ఉంటే ప్రభుత్వం దృష్టికి తీసుకుని వచ్చి పరిష్కరించుకోవాలని, ఇలా సమ్మె చేపట్టడం సరికాదని, కావున దయచేసి మున్సిపల్ కార్మికులు సమ్మె విరమించుకుని చెత్త సేకరణ చేపట్టాలని, అలాగే కూటమి ప్రభుత్వ సుపరిపాలన మంత్రి నారాయణ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను చూడలేక కొందరు అరాచక పాలన అంటూ విమర్శిస్తున్నారని, గత వైసీపీ ప్రభుత్వంలో చేసిన దోపిడీలు, దౌర్జన్యాలు ఎన్నో ఉన్నాయని, కర్మ ఎవరిని వదిలిపెట్టదని, తప్పు చేసిన వారికి బుల్లెట్ దిగుతుందని ఈ సందర్భంగా కాళేశ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చిన్నగా చిన్నగా చిన్నగా.
యాభై కుక్కలు, ఒక కోడి పిల్ల రాకుంటే కావద్దు, ఆ? మంచి కావద్దు ఈ సమస్యలు. చిన్నపిల్లలు ఉంటారు బయట, వాళ్ళ కోడి వచ్చే ఆశ లేదు. ఈ వీధంతా కుక్కలు యాడికి వస్తుండే అర్థం కావటం లేదు.
చిన్న చిన్న పిల్లకాయలు పాపం ఏ డెంగ్యూ జ్వరాలతో చదువుతా ఓ బడా నొక్కలే
बिल्कुल गली में पट्टी थी।
నడి రోడ్డు మీద వచ్చేసింది, బళ్ళు తిరిగే రోడ్డు ఇది. ప్రజల పాపం ఇబ్బంది పడి ఏ పక్కన స్కూల్స్ ఉన్నాయి, ఇక్కడ పక్కన సిటిజన్ స్కూల్ ఉంది, పక్కన వచ్చి మీ మేము స్కూల్ ఉంది. చిన్న పిల్లకాయలకి నడిచే రోడ్డు ఇది. పురుగులు చూడండి, ఎట్ట పురుగులు చూసారా బయట వచ్చేసినాయి. కనీసం ఇది ఒక పది పన్నెండు రోజులు చెత్త అట్టే పడిపోయింది. దీనికి ఎవరండి బాధ్యతలు ఉన్నారంటే స్థానికంగా ఈ చెత్త కనీసం ఒక పది పన్నెండు రోజుల నుంచి చెత్త రోడ్డు మీద వచ్చేసి, వర్షాకాలం ఇది, వర్షాకాలంలో దోమలు పైనుంచి వచ్చి చిన్న చిన్న పురుగులు బయటికి వచ్చేసి ఈ చెత్త ఎత్తకుండా ఇవి మీరు ఆపుతున్నా అంటే అది అది పద్ధతి మంచిది కాదు. నేను ఒకటే అడుగుతున్నా కత్తి సీను, అదే ఇలాగే మీ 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 ఇంట్లో చెత్త వేస్తే మీకు ఎట్లుంటుంది మీరు ఒకసారి ఆలోచించాలి. ఈ చెత్త వల్ల ఇప్పుడు చిన్న పిల్లలు రోగాలు వచ్చేసినాయి, డొ డొంగి జ్వరాలు వచ్చాయి, చిన్న చిన్న పిల్ల పిల్లలు బాగా లేకపోతే హాస్పిటల్ చేరుతున్నారు. ఎవరికండి దీని కారణము? మీకు ప్రభుత్వం మీకు ఎన్ని సౌకర్యాలు ఇచ్చినాయి, మీకు అన్ని సౌకర్యాలు ఇచ్చినాయి, మీకు ప్రభుత్వం నుంచి మీకు జీతాలు వస్తున్నాయి, మీకేం కావాలండి? మీరు ధర్నాలు ఎందుకు చేస్తున్నారు? మీరు ధర్నాలు ఎందుకు? అమ్మ అమ్మ ఒడి తల్లికి వందనం పడలేదని మీరు ధర్నా చేస్తున్నారు. తల్లికి వందనం ఎవరికండి పడేది? పేద ప్రజా పేద ప్రజలకి తల్లికి వందనము. ఆ రోజు మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు ఏమన్నారు? పేద ప్రజలకి తల్లికి వందనం అన్నారు. ప్రతిదీ ప్రతి ప్రతి సంక్షేమ పథకం మన కూటమి ప్రభుత్వం ఇస్తుంది. మీరు దాన్ని వదిలేసి మీరు వచ్చి ధర్నాలు చేస్తుంటే మీరు మీరు పోలీసులకి ఇబ్బంది పెట్టడము, పోలీసులకి మీరు మీరు సహకరిస్తున్నారా? ఈరోజు ఈరోజు పోలీసులు లేకుండా ఏంది ఇప్పుడు మా మా పరిస్థితి? మీరు పోలీసులు కూడా మీరు లెక్క చేయకుండా మీరు ట్రాక్టర్లు వస్తుంటే మేము మాకు ట్రాక్టర్లు వచ్చి చెత్త ఎత్తుతుంటే వాళ్ళు వచ్చి టైర్లు కట్ చేసేటము, ఆపేసి డేబుల్ని కొట్టడము, అట్ట అట్ట మీరు హరాశంగా చేస్తుంటే ఎవరు ఊరుకుంటారండి? దయచేసి కత్తి శ్రీను నేను సూటిగా మిమ్మల్ని అడుగుతున్నాను, దయచేసి ఈ ఈ ఈ పనులు మీరు మానేసి ప్రజల గురించి ఆలోచించాలి. ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ చెత్తలు రోడ్ల మీద వచ్చేసి ప్రతి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, ప్రతి వార్డులు ఇబ్బంది పడుతున్నాము. మన ఫార్టీ టూ డివిజన్ చూడండి ఎంత చెత్త బయటికి వచ్చేసిందో మీరు ఒకసారి గమనించాలి. ఈ రెండోసారిగానే ఈ ఇది కానీ రిపీట్ అయితే ఈ చెత్త తీసుకొని మన స్థానికుల ప్రజల్లో మన కత్తిసీని ఇంటికాడ తెచ్చి వచ్చి తెచ్చి వేస్తాం మేము. అది మీరు గుర్తుపెట్టుకోవాలి దయచేసి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం అయింది. వచ్చిన తర్వాత మన Ponguru doctor Ponguru Narayana sir minister గారు ఎట్లా అభివృద్ధి చేస్తున్నారు అందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలిసిన విషయం ఇది.
మీ డివిజన్లో ఏ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు ఈ సంవత్సరంలో?
చెప్పండి, ఈ ఈ సంవత్సరంలో ప్రతి ప్రతి అభివృద్ధి జరిగింది. మీరు ఇప్పుడు కార్యక్రమం
అంటే ఏ ఏ కార్యక్రమాలు చేశారు సార్?
రోడ్లు కానీ డ్రైనేజ్
ఇప్పుడు డ్రైనే డ్రైనేజ్ కానివ్వండి, రోడ్లు కానివ్వండి, ఇప్పుడు పూడుకులు, ఇప్పుడు పెద్ద పెద్ద కాళ్ళ పూడుకులు తీపించాము, ఆ పార్కులు తీపించాము.
పార్కులు కానివ్వండి.
మా పార్కులు ఎల్లప్పుడు ఒక అద్దం లాగా తయారు చేస్తున్నారు మా మన మినిస్టర్ పొంగూరు నారాయణ సారు. మీరు ఇప్పుడు మీరు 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 ఏం చేస్తున్నారంటే అభివృద్ధికి మీరు అడ్డు పెడుతున్నారు. మీరు ఇది చేయటం మంచిది కాదు. దయచేసి ఈ కార్యక్రమం మీకుంటే ఏదైనా ఉంటే మీరు శాంతిగా మీరు శాంతిగా మీరు పోరాడండి. అంతేగా ప్రజలు కోరు మేము అందరము చెత్త తీసుకొని మీ ఇంటి గుమ్మం దగ్గర తెచ్చేస్తాము, అది మీరు గమనించాలి.
కూటమి ప్రభుత్వం పరిపాలన గాలికి వదిలేసి అరాచక పాలన,
ఒక ఏ పెంచేదానికి ఐదు సంవత్సరాలు పట్టింది. మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన చంద్రబాబు గారు ఏ చంద్రబాబు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ప్రతి పేదవాళ్ళకి ప్రతి వారికి నాలుగు వేలు పింఛను ఇచ్చారు. గత ప్రభుత్వం చేసిన అరాచకాలు అరాచకాలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో అభివృద్ధి పథకాలు ఇచ్చాము. ప్రజలు తెలుసు ఈ విషయము. వీళ్ళు కావాలని వీళ్ళు మా మీద బురద చల్లుతున్నారు.
అక్రమ అరెస్టులు, అరాచకాలు.
ఒక ప్రజల్లో దేవుడు లాగా ఉన్నాడు అన్న, ప్రతి గుండెల్లో దేవుడు ఆయన. పేద ప్రజలకి ప్రతి గుండెల్లో దేవుడు, ప్రతి వాళ్ళకి సాయం చేస్తున్నారు. అతను ఆయన అతను అతను సారు వచ్చి ప్రతి డివిజన్ డివిజన్ వస్తున్నాడు. ఎవరికి ఎవరికి సమస్యలు ఉన్నా అన్నీ తెలుసుకొని ప్రతి వాళ్ళకి ఆయన ఏ హెల్ప్ చేస్తున్నాడు, సాయం చేస్తున్నాడు. తెలిసిన విషయం. వీళ్ళు ఎందుకంటే వీళ్ళు చేసిన దౌర్జన్యాలు పాపం సహించలేరు పాపం. ఇప్పుడు దౌర్జన్య ప్రభుత్వం కాదు ఇది, ఇది ఇది ప్రజల ప్రభుత్వం ఇది. దానికోసంగా ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం అయింది.
ఓకే.
ఎంత అభివృద్ధి జరిగిందంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు అన్న క్యాంటీను, ఏ తల్లికి వందనం ఇచ్చాము. మూడోది ఏంటంటే గ్యాస్ సిలిండర్ ఇచ్చాము. మళ్ళీ వచ్చే నాలుగు వేలు పింఛన్లు ఇచ్చాము.
పెన్షన్.
గత ప్రభుత్వము మూడు వేలు చేసిన అరాచకాలు ఏ ఏ విధి వదలదు, ఏ కర్మ ఎవరిని వదలపెట్టదు. ఇప్పుడు బుల్లెట్ కరెక్ట్ దిగింది, దిగింది లేదా? కరెక్ట్ బుల్లెట్ దిగింది నాయనా, అర్థమైందా? ఇప్పుడు మీరు అనుకున్నారు ఏ మేము చేసిన పరిపాలనలో, మేము చేసిన అరాచకాలోనే. ఇది అరాచకం ప్రభుత్వం కాదు, ఇది ఇది వచ్చి కూటమి ప్రభుత్వం.